శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు మీ గృహంలో వాతావరణం అంతా కూడా చాలా అనుకూలవంతంగా మారబోతూ ఉంది. తద్వారా మీరు రేపటి రోజున ఉత్తేజభరితంగా మారుతారు. నూతనంగా మీరు మొదలుపెట్టేటటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున ఫలించే అవకాశం ఉంటుంది. ప్రతి ప్రయత్నం కూడా మీకు రేపటి రోజున నెరవేరబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజు అనేది ఆర్థికపరమైనటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ప్రతి అంశంలో కూడా వీళ్లకు విజయాలు అనేవి సాధిస్తారు. సుఖవంతమైన జీవితం అనేది మీరు పొందుతారు. ఇక మీ చిన్ననాటి మిత్రులతో కానీ లేదా మీ సహచరులతో కానీ మీకు ఎప్పటి నుండో ఉండే గొడవలు కానీ సమస్యలు కానీ వాటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. మీకు మీ మిత్రుడికి మధ్య ఉండే దూరం ఇక మీదట తొలగిపోబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రాజకీయ వర్గానికి చెందిన వాళ్లకు రాజకీయ పరంగా మీకు ఉండేటటువంటి విధి విధానాల వల్ల మీరు పదోన్నతిని పొందే అవకాశం ఉంటుంది. ఇక మీ దూరపు బంధువులతో, సన్నిహితులతో, మీ స్నేహితులతో పాత విషయాలను మీరైతే గుర్తు తెచ్చుకొని సరదాగా కాలక్షేపం చేస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు వ్యాపారపరమైనటువంటి అంశాలలో కానీ ఉద్యోగపరంగా కానీ ఉత్సాహంగా పనిచేస్తారు. అందులో మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలను పొందుతారు. వ్యాపార పరంగా మంచి సమయం అనేది సాగుతుంది. రాజకీయ వర్గం వాళ్లకు, వైద్యులకు వివాదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఆస్తుల విషయంలో ఉండే వివాదాలు దూరమవుతాయి. ఆస్తులు కలిసి వస్తాయి. మిమ్మల్ని మోసం చేసినటువంటి వాళ్ళు మీకు క్షమాపణలు చెప్తారు. అనవసరంగా మీ డబ్బును వృధా చేయించిన వాళ్ళు మీకు ఆ డబ్బులను తిరిగి ఇచ్చేస్తారు. ఖర్చులు తగ్గిపోతాయి. ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. అనవసర ఖర్చులు దూరం అవుతాయి. బంధుమిత్రులతో ఉండే వివాదాలు తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు మనోబలం బాగా పెరుగుతుంది. ముఖ్య కార్యాలలో మీరు విజయం సాధిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం పొందుతారు. పెట్టుబడులు విశేష లాభాలను అందిస్తాయి. స్థిరచరాస్తులు అనేవి రేపటి రోజున వృద్ధి చెందుతాయి. ఖర్చుల విషయంలో మీరు కాస్త ఆలోచించాలి. దగ్గరి వాళ్ళతో విభేదాలు రాకుండా చూసుకోండి. సృజనాత్మకమైన ఆలోచనలు అనేవి కార్యరూపం దాల్చుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. దేనికి కూడా వెనకడుగు వేయకూడదు. ఈ రాశి వ్యక్తులకు కాలం అనుకూలంగా మార్చుకోవాలి. కొన్ని విషయాలలో గందరగోళ స్థితి ఏర్పడుతుంది. ఇక కొందరు కావాలని ఇబ్బంది కలిగించబోతూ ఉన్నారు. వాళ్ళని దూరం పెట్టేయాలి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఓర్పుతో వ్యవహరించాలి. ఖర్చులను పెంచుకోకూడదు. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. విభేదాలకు దూరంగా ఉండాలి. సున్నితత్వంగా వ్యవహరించాలి. చిన్న పొరపాటు కూడా జరగనివ్వకుండా చూసుకోండి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.